ఏదైతే నిన్న కడపలో పెట్టినటువంటి మహానాడు సూపర్ డూపర్ సక్సెస్ అయింది. దానికి నిదర్శనమే వైఎస్ఆర్సీపీ నాయకుల యొక్క ఏడుపులు. దాన్ని చూస్తే మనకు అర్థమవుతుంది. ఎందుకంటే సభ అట్రప్లాప్ అయితే సభ అట్రప్లాప్ అయిందని మాట్లాడేవాళ్ళు, కానీ వాళ్ళు సభలో జరిగినటువంటి కొన్ని విషయాల గురించి ప్రస్తావిస్తున్నారు. అందులో ముఖ్యంగా ఆ తెలుగుదేశం పార్టీకి భవిష్యత్ రాజకీయ వారసుడు నారా లోకేష్ గారు. కాకపోతే లోకేష్ గారిని పగ్గాలు అప్పచెప్పాలి అని చెప్పేసి కొంతమంది మాట్లాడారు కాబట్టి అదొకటి, దాని ప్రస్తావన మన లక్ష్మీపార్వతి మాట్లాడుతుంది. ఇక మహానాడులో చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, ఎన్టీఆర్ గారిని పొగట్టం అనేది ఆమెకు నచ్చలేదంట. ముందు ముఖ్యంగా లోకేష్ని, చంద్రబాబుని పొగట్టం నచ్చలేదంట. ఈ తబలాని ఆడ మోగించాల్సింది, హార్మోని పెట్టిన వాయించాల్సింది, అప్పుడు కానీ సోలంబాతికై మీడియా ముందుకు వచ్చి మాట్లాడాలి. సరే, ఫస్ట్ ఆఫ్ ఆల్ లక్ష్మీపార్వతి ఏం మాట్లాడుతుందో మాట్లాడిన తర్వాత దాని మీద మనం మాట్లాడదాం. ఒకసారి మన లప్ప షురు చేయి.
ఓనమాలు అనుకుంటే తండ్రిని మించిన కొడుకు అసలు అతనికి ఏమీ రావు, జీరో. ఇద్దరూ కలిసి మూర్ఖుల సామ్రాజ్యం లాగా ఎవరో మహాకవి రాశాడు. ఆ విధంగా ఇప్పుడు ఈ ఇద్దరు కలిసి వాళ్ళకు వాళ్లే గొప్పలు చెప్పుకుంటూ, వాళ్ళని వాళ్లే పొగుడుకుంటూ, ఈ విధంగా ఆ మహానాడంతా jagan గారిని తిట్టుకుంటా, ఏ మహానాడు, ఏం కార్యక్రమం? మహానాడు అనేది మహానుభావుడు ఎన్టీఆర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని గతంలో ఈ 83 నుంచి అది నిర్వహిస్తున్నటువంటి ఒక గొప్ప కార్యక్రమం. ఆ రోజు అనేక సమీక్షలు జరుగుతాయి మహానాడులో. ఇప్పటి వరకు ప్రజలకు మనం ఏం అందించాము, ఇంకా ఏమి చెయ్యాలి, మనము ఇచ్చినటువంటి హామీలు ఎంతవరకు అమల్లో ఉన్నాయి, ఇంకా అమలు చేయాల్సిన టైం ఎంత ఉంటుంది అని ఈ విధంగా ఎన్టీఆర్ గారు సీఎంగా ఉండగా ఆయన మరి పూర్తిగా ఆ మహానాడులో ఏమేం చేయాలో తీర్మానాలు చేసేవారు.
చూసారు కదా ఏమంటుంది మహానాడు అంటే ఏం మహానాడు? మీకు చిన్నప్పుడు నాకు ఒక బాగా గుర్తుండేది, భానుమతి గారు, రాజేంద్ర ప్రసాద్ గారు, నూతన్ ప్రసాద్ గారు ఒక సినిమాలో యాక్ట్ చేస్తారు. ఆ సినిమాలో ఆ కోడలు మనవరాలు ప్రెగ్నెన్సీ అంటే భానుమతి నూతన్ ప్రసాద్ గారి మనవడు రాజేంద్ర ప్రసాద్ అనమాట. రాజేంద్ర ప్రసాద్ గారి వైఫ్ ప్రెగ్నెన్సీ అని చెప్పేసి ఊరక ఏదో లెటర్ రాస్తే వాళ్ళు సరే బాబు పుట్టాడు కదా చూద్దాం వస్తామని చెప్పి వచ్చేస్తారు. వచ్చినప్పుడు మనవడికి గిఫ్ట్గా మా తాత మెడలో ఉన్నటువంటి ముని మనవడి గిఫ్ట్గా చైన్ వేస్తారనమాట. తర్వాత నిజం తెలుస్తుంది, ఏమని, వాళ్ళ మనవడు వాళ్ళ మనవడు కాదు, ఏదో ఒక సంతృప్తి కోసం తీసుకొచ్చి ఇక్కడ వేశారు అని చెప్పి తెలిసినప్పుడు ఎవరైతే అప్పట్లో పిల్ల తల్లి అంటే ఎవరైతే పిల్లాన్ని ఇచ్చిందో ఆ తల్లి సిల్క్ స్మిత అనమాట. సిల్క్ స్మిత వచ్చేసి వాళ్ళతో పాటు ఉంటూ ఆ ఇంట్లో ఎలా దోచుకోవాలి ఏంది అని ఆలోచిస్తూ ఉన్నప్పుడు భానుమతి గారు ఆ బాబు వీళ్ళ బాబు కాదు అని తెలుసుకున్న తర్వాత దాని దగ్గరికి వెళ్ళి గొలుసు ఇమ్మని అడుగుతుంది. అప్పుడు అడిగింది అనమాట, ఏం గొలుసు ఏం మనవడు అని చెప్పి అడిగింది. సేమ్ అలాగే మన లక్ష్మీ పార్వతి సిల్కు స్మిత లాగానే ఏం మహానాడు ఏం చేస్తున్నారు అని అంటుంది. అంటే ఇంకా 60 పైనే వచ్చినా ఇంకా చిలిపితనం ఆ కుర్రతనం పోలా. ఓటిగాడు ఫోన్ ఇప్పుడు కలవట్లేదు కానీ లేకపోతే ఓటిగాడితోటి వీడరాగాలు మోగిస్తూ మన ఎందుకులే ఇంకా అసభ్యంగా మాట్లాడటం మనకు నచ్చదు. కానీ ఒకటి వాస్తవం, కొంతవరకైనా చెప్పకపోతే వీళ్ళు సిగ్గు శరం మానవ అభిమానాన్ని వదిలేసుకొని సమాజంలో తిరుగుతున్నారు అనే దానికి వీళ్ళు మేము చేసిందే గొప్ప, మమ్మల్ని మేము ఇంత ఇంత బహిరంగంగా ఏం చేసినా, ఎందుకంటే పోటీగాడితోటి ఆడియో కాల్ బయటకు వచ్చింది. అలాగే గతంలో ఎన్టీఆర్ గారి విగ్రహాలు తీసేస్తున్నారని ఎవరో ఒక అతను ఫోన్ చేస్తే నోరు ముయిరా లా కొడకా అని చెప్పి తిట్టింది. ఆ ఆడియో కాల్ బయటకు వచ్చింది. అయినా కూడా సిగ్గు లేకుండా మీడియా ముందుకు వచ్చి రాగానే పడుచు పిల్లల మేకప్ తుడుచుకొని ఎన్టీఆర్ గారు నా దేవుడు, చంద్రబాబు నాయుడు ఎన్నుపోటు పొడిచాడు, చంద్రబాబు నాయుడు గారు గుండానే ఎన్టీఆర్ గారు చనిపోయారు అని చెప్పేసి మాట్లాడారు. కానీ బయట ప్రపంచంలో ఎన్టీఆర్ గారి ద్వారా బలవంతంగా పిల్లలు కానీ ఆ పిల్లల్ని ఎన్టీఆర్ లక్ష్మీపార్వతి వారసుడిగా ప్రపంచానికి తెలియజెప్పి ఎన్టీఆర్ గారి ఆస్తులను కొట్టేయాలని చెప్పి ఎన్టీఆర్ గారికి స్టెరాయిడ్స్ ఇచ్చి ఆయన హార్ట్ స్ట్రోక్ కారణం లక్ష్మీపార్వతి అనేది ప్రజలు చాలామంది కోడి కూస్తున్నా కూడా సిగ్గు శరం లేకుండా మీడియా ముందుకు వచ్చి సొల్లు అవుతూనే ఉంటుంది లక్ష్మీపార్వతి. అంటే గతంలో మహానాడు ఎలా జరిగారో ఇప్పుడు అలాగే జరుగుతుంది. మహానాడులో కార్యకర్తల సంక్షేమం కోసం 6 సూత్రాలను ప్రవేశపెట్టారు. అట్లాగే చాలామంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి యోగా అలవాటు చేసుకోమని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అట్లాగే కార్యకర్తలకు ఉన్నటువంటి సమస్యల గురించి ప్రస్తావించాడు. రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ విధంగా డెవలప్మెంట్ చేయాలో వాటి గురించి తీర్మానాలు చేశారు. ఇంకేం చేయాలి? మీరు వైఎస్ఆర్సీపీ ప్లేనరీ పెడతారు, ఏందో తెలుసా? చంద్రబాబు నాయుడు తిట్టడానికి, లోకేష్ తిట్టడానికి, pawankalyan తిట్టడానికి, లేదా తెలుగుదేశం పార్టీ నాయకులు తిట్టడానికి, ఎవడు బాగా బూతులు తిడితే వాళ్ళని స్టేజ్ మీద చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ని, పవన్ కళ్యాణ్ని ఎవడు బాగా బూతులు తిడితే వాళ్ళని స్టేజ్ మీద జగన్మోహన్ రెడ్డి అప్రిషియేట్ చేస్తాడు. ఇక మన కొడాలి నాని లాంటి బూతులు మంత్రి గారు మాట్లాడితే వాడు బూతులు బాగా మాట్లాడతాడు కాబట్టి వాడికి మంచినీళ్ళు దప్పికేయకుండా మంచినీళ్ళు వాటర్ బాటిల్స్ సప్లై చేపిస్తాడు. అంటే దగ్గరుండి ప్రోత్సహిస్తాడు. నిన్న 3 రోజుల మీటింగ్లో ఎక్కడైనా కానీ ఎవరినైనా కానీ బూతులు తిట్టిన సందర్భాలు ఉన్నాయా? ఎవరైనా వ్యక్తిగతంగా వల్లభనేని వంశీ వాళ్ళ గురించి ఒక వ్యక్తి ఫ్లోలో మాట్లాడబోతుంటే పొగాకు జైరాం రమేష్ అనుకుంటా అక్కడ కమిటీ వాళ్ళు వద్దొద్దు అవి అవసరం లేదని చెప్పి స్కిప్ చేయించారు. అదే చంద్రబాబు నాయుడు గారు అదే తిడుతుంటే jagan దగ్గరుండి విని ఇట్ట ఇట్ట కొడుతుంటాడు చప్పట్లు. అంటే అదొక ప్లేనరీ, అదొక దుశ్శాసన పర్వం నడిపిస్తుంటారు. నిన్న 3 రోజులు ఎక్కడని చెప్పారా? సభ ప్రజలకి హెల్త్ కాన్సన్ట్రేషన్ చేశాడు. అలాగే ఆర్థికంగా ఎలా డెవలప్మెంట్ అవ్వాలో P4 గురించి మాట్లాడారు, కుటుంబ సాధికారత గురించి గురించాడు, పార్టీని ఎలా ప్రతిష్టపరిచారో మాట్లాడాడు, కార్యకర్తలకు ఎలా మనం సంరక్షించాలి, వాళ్ళకి అండగా ఉండాలో దాని విధానాల గురించి మాట్లాడారు. సో ఇది మహానాడులో గతం నుంచి వస్తున్నటువంటి విధానాలని ప్రవేశపెట్టారు. లేకపోతే సమాజంలో ఏముంది, గాంజా కల్చర్ని గుండా సమాజం ఎలా అడాప్ట్ అవుతుంది, పిల్లల భవిష్యత్తు ఎలా నాశనం అవుతుంది గురించి మాట్లాడారు. అలాగే యువత కమ్యూనికేషన్ స్కిల్స్ గురించి మాట్లాడారు. వీటి గురించి మాట్లాడారు. మహానాడు అంటే అంతే కదా తప్ప మీలాగా మీటింగ్లు పెట్టుకొని చంద్రబాబు నాయుడు గురించి, లోకేష్ గురించి, pawankalyan గురించి, వాళ్ళ ఇళ్ళ ఆడవాళ్ళ గురించి మాట్లాడిన వాళ్ళని అప్రిషియేట్ చేస్తూ సన్మానం చేయటమా? ఎంత దరిద్రం అంటే, గతంలో వైఎస్ఆర్సీపీ ప్లేనరీ పెడితే ఆ నాగార్జున యాదవ్ అక్కాయి గాడు వాడు మీడి మీడి మాట్లాడుతూ చంద్రబాబు నాయుడిని, లోకేష్ని, వాళ్ళ ఆడవాళ్ళని తిడుతుంటే జగన్మోహన్ రెడ్డి ఇట్లా ముసి ముసి నవ్వులు నవ్వుతుంది. అదే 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 కార్యకర్తల కోసం ఏమైనా చేశాడా, రాష్ట్రం కోసం ఏమైనా చేస్తున్నాడా అని చెప్పుకుంటే బాగుంటుంది. గతంలో మీరు ప్లీనరీ సమావేశాలు పెట్టుకొని జగన్మోహన్ రెడ్డికి భజన చేస్తా, జగన్మోహన్ రెడ్డిని భజన చేయడంతో పాటు ఎవరైనా ప్లీనరీ సమావేశాలు పెట్టుకొని గౌరవ అధ్యక్షుల్ని ఏమన్నా ప్రకటిస్తున్నా తప్పులేదు. కానీ గౌరవ అధ్యక్షురాలుగా ఉన్నటువంటి విజయంను సస్పెండ్ చేసే, పార్టీ నుంచి సస్పెండ్ రాజీనామా చేస్తున్నట్టు ఆమంతటా ఆమె చేత మేండే సమస్య ఎవరన్నా చెప్తాడా? ఒకవేళ వాళ్ళని తప్పించారనుకోండి, ఎప్పుడో అంతకుముందు సమావేశాలలో పలానా వ్యక్తిని ప్లీనరీ నుంచి గౌరవ అధ్యక్షుల పదవి పలానా వ్యక్తికి ఇస్తున్నామని ప్రకటిస్తారు. కానీ ప్లీనరీ పెట్టి ప్లీనరీలో ఆమె చేత నేను రాజీనామా చేస్తున్నానని చెప్పించారు. ఇంతకంటే దిక్కుమాలించారు ఎవడు మహానాడుకి వైసీపీ ప్లీనరీకి ఎంత తేడా ఉందో తెలిసిన? ఎక్కడుందంటే ఆకాశంలో ఉన్నటువంటి వాన నీళ్ళకి డ్రైనేజీలో పడ్డటువంటి వాన నీళ్ళకు ఉన్నంత తేడా ఉంది. పనికి మాలిన సన్నాసి మొహం దానా, నువ్వు మీడియా ముందుకు వచ్చి నువ్వు మా ఏం మహానాడు ఏం మహానాడు మామూలుగా ఉండదు వ్యవహారం. ఇప్పటికీ కూడా నా వయసు ఇంకా 16 సంవత్సరాలే అనిద్ది. వయసు కన్యత్వాన్ని అంటే యవ్వనత్వాన్ని కోల్పోనటువంటి దేవకన్య లాంటి దాన్ని నన్ను ఫీల్ అవుతూ ఉంటుంది లక్ష్మీపార్వతి. కాబట్టి నా వయసు 56 సంవత్సరాలు. ఈ వయసుకి నా వాయిస్ ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి, నేను నన్ను చూసి, ఎందుకంటే మనవాళ్ళు ముని మనవాళ్ళు వచ్చారు, ఎన్టీఆర్ గారి భార్య అని నువ్వే చెప్పుకుంటున్నావు కాబట్టి. ఇవన్నీ చెత్త మాటలు మాట్లాడటం, చెత్త వాగుడు వాగటం కట్టి పెట్టేసి మీరేంటో మీ బతుకేందో రాష్ట్ర ప్రజలు చూశారు కాబట్టి మీకు 11 సీట్లు ఇచ్చారు. ఇంకా సిగ్గు శరం లేకుండా మీడియా ముందుకు వచ్చేసి నువ్వు మాట్లాడటం అనేది నిజంగా నీ యొక్క అనైతిక విలువలకి చాతగానితనానికి నిదర్శనం ఇది. సో ఇంకొక వీడియో మాట్లాడుతుంది చూడండి.
అట్లాంటి వాడిని తీసుకొచ్చి నా మనవడు వారసుడు. ఈయన మనవడు ఎట్లా అవుతాడండి? కూతురు కొడుకు మనవడు అయితే వరస అవుతాడు తప్ప వారసత్వానికి మనవడు కాడు. మన సంప్రదాయంలో కొడుకు కొడుకులే కదా, ఇంటి పేరు ఎవరికి ఉంటుందో వాళ్లే కదా వారసులుగా చెప్పుకునేది, ఆస్తులకు కానీ దేనికైనా సరే. అలాంటిది ఎన్టీఆర్ కుటుంబంలో వాళ్ళు నందమూరి కుటుంబంలో నుంచి ఎవరైనా అవుతారు. అలా కాకుండా వెళ్ళి నారా వాళ్ళ కుటుంబంలో తీసుకొచ్చి నా మనవడు వారసు, ఎట్లా వారసుడు? అతను ఏమి సాధించాడని? ఈ తండ్రి బాటలో నడుస్తూ అవినీతిలో మరి పూర్తిగా అంతని మించిపోయి డబ్బులు సంపాదిస్తున్నాడని అతను గొప్పవాడని అందామా? అదేవిధంగా ఇష్టం వచ్చినట్టుగా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని నడిపిస్తూ రాష్ట్రంలో మరి ప్రతిపక్ష నేతలందరినీ కూడా చంపిస్తూ, అదేవిధంగా వాళ్ళు ఆత్మహత్యలు చేసుకునే విధంగా ప్రేరేపిస్తూ, మహిళల మీద జరుగుతున్నటువంటి అత్యాచారాలు, దారుణాలన్నీ తెలుగుదేశం నాయకులు చేస్తుంటే కనీసం శిక్షలు కూడా లేకుండా వాళ్ళని కాపాడుకుంటూ, అదేవిధంగా ప్రతిపక్ష నేతల్ని వాళ్ళ భార్యల్ని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడే వాళ్ళని కాపాడుకుంటూ, ఇదా ఇతని పరిపాలకుడా? ఇతను ఒక ముఖ్యమంత్రి అంటే ఎవరైనా హర్షిస్తారా?
చూసారు కదా, ఏంటి హిందూ సాంప్రదాయం ప్రకారం కూతురు కొడుకులు కొడుకు వారసుడు ఎట్టవుతాడు, కొడుకు కొడుకులే కదా వారసుడు అని చెప్పేసి మాట్లాడుతుంది. ఎన్టీఆర్ గారు ఆస్తి హక్కులో సమాన హక్కు కల్పించి దేశానికి రాష్ట్రానికే ఆదర్శంగా నిలిచినటువంటి వ్యక్తి ఎన్టీఆర్ గారు. మహిళలకు సమాన మగవాళ్ళతో సమానంగా హక్కులు కల్పించడం అంటే కుటుంబ వ్యవస్థలో కూడా హక్కులు కల్పించినటువంటి మహానుభావుడు ఎన్టీఆర్ గారు. ఆ యొక్క చట్టాన్ని దేశవ్యాప్తంగా ఇంప్లిమెంట్ చేయడంలో ఎన్టీఆర్ గారు ఇచ్చినటువంటి నిర్ణయాన్ని అందరూ హర్షించారు. అంటే భారతదేశం మొత్తం యాక్సెప్ట్ చేసింది. సో దాని ప్రకారం నందమూరి వారసుడైనా నారా వారసుడైనా ఎవరైతే పార్టీని ప్రతిష్టపరుస్తారో, ఎవరైతే పార్టీని దృఢప్రాయంగా నిలబెడతారో వాళ్ళు వారసులే. మీరు మొన్నటిదాకా వైఎస్ షర్మిలారెడ్డి జగన్మోహన్ రెడ్డి విడిచినటువంటి బాణం అన్నారు. అప్పటికే ఆమెకి మేరుసుమల్లి అనిల్ శాస్త్రి గారితో పెళ్ళయ్యి ఇద్దరు పిల్లలుండి ఉన్నప్పటికీ కూడాను మీ ఇంట్లోనే పెట్టుకొని కులాంతర వివాహం చేసుకున్నాం, మా నాయన గొప్ప, మా నాయన తోపు, మా నాయన తురుము, మా తాత ఎస్సీలకు మా అత్తల్నిచ్చాడు, నేను ఎస్సీల అల్లుడిని, ఎస్సీలకి నేను మేనమామని, ఎస్సీలు మాకు అల్లుళ్ళు అని చెప్పి ఓటు బ్యాంకింగ్ చేయించుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. 2019 ఎన్నికల అధికారంలోకి వచ్చాక తంతే ఇంట్లో నుంచి బయటపడి గోడకేసి కొడితే చెల్లెలు ఇంట్లో నుంచి బయటపడింది. అలాగే ఇంట్లో నుంచి చెల్లిని కాపాడుకోవటం కోసం తల్లి పార్టీ నుండి పెట్టి వెళ్ళిపోయింది. అంతకంటే ముందు బాబాయిని దారుణంగా మర్డర్ చేసి ఆ బాబాయ్ యొక్క క్యారెక్టర్ని సోషల్ మీడియాలో అసెస్ చేస్తూ దారుణాతి దారుణమైనటువంటి అక్రమ సంబంధాలను అంటగడుతూ, అట్లాగే ఆయన కూతురు నరెడ్డి రాజశేఖర రెడ్డి గారిని, నరెడ్డి సునీతారెడ్డి గారిని, అంటే కూతురు అల్లుడిని అవమానపరుస్తూ అవమానకరంగా దొంగలుగా చిత్రీకరిస్తూ, తంత్రికులుగా చిత్రీకరిస్తూ సాక్షిలో కథనాలు చేశారు. అంటే అవసరం ఉన్నంత వరకు ఓడమల్లన్న, అవసరం వెళ్ళిపోయినాక బోడి మల్లన్న అన్నది పక్కన పెట్టేశాడు. ఇక దళితులకు నేను మేనమామని, మీరందరూ దళితులకు నేను మా ఇంట్లో వాళ్ళ ఆడపిల్లల్ని ఇచ్చామని ఎన్నికల ముందు కూసిన జగన్మోహన్ రెడ్డి ఏ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎస్సీలని ఊచకోతలు కోసి, ఎస్సీలని అనగదొక్కుతూ, ఎస్సీలని శవాలు డోర్ డెలివరీ చేసి నేను ఎస్సీలకు మేనమామనంటే కంసమామని, మిమ్మల్ని అందరినీ హింస పెట్టడానికే ఉన్నానని చెప్పి వాళ్ళను కూడా ఆ రకంగా వాడుకొని వదిలేశాడు జగన్మోహన్ రెడ్డి.
సో జగన్మోహన్ రెడ్డి ప్రతిసారి లెగిస్తే నేను రాజారెడ్డి మనవణ్ణి, రాజశేఖర్ రెడ్డి బిడ్డని, ఒక్క అవకాశం ఇవ్వండి అని చెప్పాడు. షర్మిల కూడా నేను రాజశేఖర్ రెడ్డికి అత్యంత ప్రీతిప్రాతమైనటువంటి ముద్దుల కూతుర్ని, రాజశేఖర్ రెడ్డి రాజన్న రాజ్యాన్ని మళ్ళీ తెస్తాము అని చెప్పారు. అంటే షర్మిల వాడుకోవచ్చు, జగన్మోహన్ రెడ్డి వాడుకోవచ్చు రాజశేఖర్ రెడ్డిని. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డికి షర్మిల విభేదిస్తుందో, మేరుసు మళ్ళీ షర్మిలా శాస్త్రి నువ్వెట్టా వైఎస్ షర్మిల అయ్యావు అని చెప్పి మీ వాళ్ళు, అంటే అవసరం ఉన్నందుకు ఓడమల్లన్న, అవసరం అయిపోయినాక బోడి మల్లన్న అనే సామెత ప్రకారం మీరు పనిచేస్తారు. కొంచెమైనా సిగ్గుండదు మీకు. మీరు ప్రజాప్రతినిధులు, మీరు మీ మొహం మీద గాండ్రిచ్చి ఊసిన సిగ్గు శరం ఉండనే ఉండదనేది వాస్తవ విషయం. అబ్బా పార్వతి, బాగా మాట్లాడుతున్నావు, నేను ఒక మాట అడుగుతున్నా, నందమూరి వాళ్ళు వారసులు అవుతారు కానీ నారా వాళ్ళు వారసులు ఎట్టవుతారని అడిగావు కదా. మరి వీరగంధం లక్ష్మీ పార్వతి నారా చంద్రబాబు నాయుడు గారికి అత్త ఎట్టయింది, నందమూరి తారక రామారావుకి భార్య ఎట్టయింది, వీరగంధం ఎగిరిపోయి ఇంటి ముందు నందమూరి లక్ష్మీ పార్వతి ఎట్లా అయ్యావు? మొగుడు ఉండగా పిల్లాడుండగా మొగుడికి విడాకులు ఇవ్వకుండా మొగుడు పిల్లాడిని వదిలేసి వచ్చి ఆత్మకథ రాస్తానని ఎన్టీఆర్ గారికి మందు పెట్టి ఎన్టీఆర్ గారిని వివాహం చేసుకొని ఇంటి పేరు మార్చుకున్న నువ్వు కూడా శుద్ధులు నీతులు బుద్ధులు చదువుతున్నావంటే నిజంగా చెప్తున్నా, నేను చెప్తున్నా, నీకు ఒకే ఒక మాట చెప్తున్నా, చింతామణి కూడా నిన్ను చూస్తే సిగ్గుతో తలదించుకొని వీళ్ళతో పోల్చుకుంటే నా జీవితం చాలా బెటర్ అనుకుంటారు. అలాగే బాంబే రెడ్ లైట్ ఏరియాలో ఉన్న ఆడవాళ్ళు కర్మగాలి విధి పరిస్థితులు బాగలేక తప్పనిసరి పరిస్థితుల్లో వాళ్ళ కుటుంబాన్ని పోషించుకోవటం కోసం వాళ్ళు రోడ్డుకి ఎక్కారు. కానీ నువ్వు ఇంకా నేను ఇంకా మాట్లాడకూడదు, అంతటితోటి మూసుకొని ఉంటే మంచిగా మర్యాదగా ఉంటుంది. వీరగంధం లక్ష్మీపార్వతి మొగుణ్ణి వదిలేసి వచ్చి మీడియా ముందుకు వచ్చి సొల్లు కబుర్లు చెప్తే, నేను పెద్ద పతివ్రత నేను కబుర్లు చెప్తే నమ్మే వాళ్ళు ఎవరు లేరు. ఎన్టీఆర్ గారి మీద గౌరవంతో ఇప్పటిదాకా అందరూ మెలకొని ఉన్నారు. ఆ గౌరవాన్ని పక్కన పెట్టుకొని మాట్లాడితే లక్ష్మీపార్వతి ఏంటి నువ్వెవరు, ఏంటి నువ్వెవరు, నువ్వెవరు అనే క్వశ్చన్ ఉత్పన్నమైందంటే ఊరేసుకొని చస్తావు. నోరు మూసుకొని నవరంధ్రాలు మూసుకొని వయసు అయిపోయింది, ఇక ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఇంకా కాటికి కాలు చాపే వయసులో ఉన్నావు కాబట్టి నోరు మూసుకొని ఇంట్లో కూర్చొని కృష్ణారామ అని చెప్పేసి రాసుకో, రామకోటి రాసుకో. లేదా ఇంకా ఓపిక ఉంటే ఏ పుల్లారావుతోటో ఏ ఎల్లారావుతోటో ఆత్మకథ రాస్తానని మళ్ళీ సంచిలో పుస్తకాలు పెట్టుకొని వాళ్ళ ఇళ్ళకెళ్ళి వాళ్ళ ఆత్మకథ రాస్తావో వాళ్ళ ఆత్మలకే ముగింపు చేస్తావో నీ ఇష్టం. కానీ ఇంకొకసారి మీడియా ముందుకొచ్చి చుప్పనాసి మాటలు మాట్లాడితే మాత్రం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎవరైనా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు న్యూట్రల్గా ఉన్నటువంటి వాళ్ళు చెప్పు తెగేటట్టు కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. Be careful Lakshmi Parvathi alias Veeragandham Lakshmi Parvathi గారు.